ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ లీక్ కావడం, బేబీ కదలికలు తక్కువగా ఉండడం లేదా లేకపోవడం, ఈ రెండు లక్షణాలతో ఉమ్మనీరు లెవెల్స్ తక్కువగా ఉన్నాయని తెలుసుకోవచ్చు. 24 వారాల తర్వాత మాత్రమే ఏఎఫ్ఐ తక్కువగా ఉంటే టెన్షన్ పడాలి, అంతకంటే ముందు కాదు. తక్కువగా ఉమ్మనీరు ఉంటే బేబీ ఎలా జీవిస్తుంది అని మీరు అడగొచ్చు. ఉమ్మనీటిలోనే బేబీ లంగ్ ఫంక్షనింగ్ మొదలయ్యేది. ఆ నీటినే పీలుస్తూ విడుస్తూ శ్వాసక్రియ ప్రాక్టీస్ చేస్తుంది. కానీ 23 నుంచి 24 వారాలకు ముందే బేబీ ఊపిరితిత్తుల పనితీరు దాదాపు పరిపక్వత సాధిస్తుంది. కాబట్టి ఆ తర్వాత ఉమ్మనీరు లెవెల్స్ తగ్గినా పెద్దగా వర్రీ కానవసరం లేదు. నెలలు పెరిగే కొద్దీ కావాల్సిన మోతాదులో లేకపోతే అందుకు తగ్గ వైద్య సూచనలు పాటించాలి. ఉమ్మనీరు సరిపడా లేకపోవడం వల్ల బేబీ గ్రోత్ తగ్గే అవకాశంతో పాటు బొడ్డుతాడు ఫ్రీగా కదలక టైట్గా అయిపోతుంది. ఈ కేసులో సిజేరియన్ తప్పనిసరి కావచ్చు. ఏఎఫ్ఐ కొలిచేందుకు గర్భసంచిని 4 భాగాల కింద విభజించి ఉమ్మనీటి డెప్త్ని కొలుస్తారు. వీటినే పాకెట్స్ అంటారు. 4 పాకెట్స్లోవి పరిగణనలోకి తీసుకుని ఏఎఫ్ఐ క్యాలిక్యులేట్ చేస్తారు. రక్తపోటులో హెచ్చుతగ్గులు, అంతకుముందు బేబీ తక్కువ బరువుతో లేదా సైజులో చిన్నదిగా పుట్టి ఉంటే, ఉమ్మనీరు కంటిన్యూగా లీక్ అవుతూ ఉండడం, గర్భిణి అలాగే కడుపులో బేబీ సరిపడా వెయిట్ పెరగకపోవడం, ఇవన్నీ ఉమ్మనీరు తక్కువగా ఉంటే కనిపించే సూచనలు. ఉమ్మనీరు ఎక్కువగా ఉంటే ఏంటి అనేది మరో ప్రశ్న. ఆమ్నియోసెంటసిస్ అనే ప్రొసీజర్ ద్వారా ఎక్కువగా ఉన్న ఉమ్మనీరు బయటకు తీసేస్తారు. ఉమ్మనీరులో అధిక భాగం బేబీ పోసే మూత్రం కాబట్టి మెడిసిన్స్ ఇచ్చి గర్భంలో ఉండే బేబీ యూరిన్ ప్రొడక్షన్ తగ్గిస్తారు. ఫలితంగా ఉమ్మనీరు తగ్గిపోతుంది. నీళ్లు ఎక్కువగా తాగడం వల్ల ఉమ్మనీరు శాతం పెరుగుతుందా అనేది సాధారణంగా ఉమ్మనీరు తక్కువగా ఉండే pregnancy కి వచ్చే సందేహం. ఎస్, పెరుగుతుంది. 37 నుండి 41 వారాల మధ్య ఉన్న గర్భిణీలు ఉమ్మనీరు పెంచాలంటే ఈ చిట్కా పాటించండి. ఉమ్మనీరు తక్కువగా ఉన్నవారిలో ఒక్కోసారి బయట నుంచి ఫ్లూయిడ్స్ ఎక్కించడం ద్వారా ఉమ్మనీరు కావలసిన మోతాదుకు తీసుకొస్తారు వైద్యులు. కానీ ఉమ్మనీటిని పెంచే మందులు సూచించే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా కేవలం మీ వంతు కృషి, అంటే ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం లాంటివి చేసిన తర్వాత మాత్రమే. ఇక కొన్ని కేసుల్లో ఉమ్మనీరు పెంచే సాధ్యాసాధ్యాలు లేని పక్షంలో ఎర్లీ డెలివరీ చేయాల్సి రావచ్చు. ఉమ్మనీరు కావలసిన మోతాదులో ఉండాలంటే మీ వంతుగా ద్రవ పదార్థాలను పుష్కలంగా తీసుకోవాలి.